హాయ్ అండి, నమస్తే అండి. బాగున్నారండి? బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే గాబుదైతే అయితే అవ్వలేదు, ఇంకా తీస్తున్నారు, తవ్వుతున్నారు బావగారు. ఇగండి భోజనం తీసుకెళ్తున్నాను. ఏం చేస్తున్నారు బావా?
అవుతున్నా మరి ఇంకా.
చదువుతున్నారా? అన్న తినరేటి?
తింటాను తింటాను. ఏ లేట్ అయిపోయింది ఏటే బాగాను.
లేట్ అయిపోయిందా?
ఎంత లేట్ ఏంటి? ఆకలేసేస్తుంది ఒక పక్క, త్వరగా రావు ఏట్లేదు.
పాప దిగబెట్టాను కదా, మరి బస్సు లేటుగా వచ్చింది.
అలాగా లేట్గా వచ్చింది బస్సు. అంతేన్నది అన్నము.
తినేసింది.
నువ్వా?
నేనే తినాను.
నీళ్ళు తెచ్చావా?
తెచ్చాను.
పా, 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 ఆకలేసేస్తుంది.
గోంగూర పచ్చడి కదా కుమారి ఇది?
అవును బావ.
చాలా బాగుంది కుమారి గోంగూర పచ్చడి. చేసావా?
చేశాను.
ఉమ్మేకవా? ఈరోజు పాప టీ అయినా పట్టుకురాలేదు.
పట్టుకురాలే, లేట్ అయిపోయా లేట్ అయిపోయా లేగడం లేట్ అయిపోయా, లేట్ పడుకుంది రాత్రి.
పెరుగు తెచ్చినట్టున్నావా?
తెచ్చాను, చాచేయలే, వేడైపోయింది అన్నావు కదా అందుకని.
హాయ్ అండి, హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనండి మీ P Balaji ని. పొద్దున్నే వచ్చేసానండి, చాలా టైం అయింది. ఇంచుమించు నిన్నట్లాగే ఐదున్నర అయిపోయింది. నేను వచ్చేసరికి ఐదున్నర దగ్గర ఆరు అయిపోయిందండి. వచ్చి ఇవన్నీ తవ్వాను. ఇటువంటి ఇవన్నీ చూస్తున్నారు. నిన్న ఏమొచ్చేసి అవి తవ్వాము, అవన్నీ తవ్వాము. ఈ రోజేమో వచ్చేసి ఇక తెల్లవారు వచ్చి నేను ఇవంతా తవ్వానండి. అయితే దయచేసి ఫస్ట్గా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పాత మిత్రులు వాళ్ళు లైక్ చేయడం అయితే మర్చిపోకండి. మీరు సపోర్ట్ చేస్తున్నారు, అలాగే ఇంకా సపోర్ట్ చేయాలని నేను కోరుకుంటున్నాను. కష్టపడిన దగ్గర డబ్బులు అడగడం, రూపాయి అడగడం నామోస్గా ఫీల్ కాకూడదు. అలాగే వీడియో చూసిన వాళ్ళకి రిక్వెస్ట్ చేసి ఒక లైక్ ఇవ్వమని కోరుకుంటున్నాం మేమైతే. ఎందుకంటే ఇలాంటి వీడియోలు ఇంకా ముందుకు ఇంకా వెళ్ళాలని, అందరికీ వెళ్ళాలని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అందుకు ఒక లైక్ ఇవ్వండి. మా వర్క్ ఏదైనా తెలుసుకోవాలన్నా లేదా మా వల్ల ఏమైనా లోటుపాట్లు ఉన్నా మీరు కామెంట్ చేసి చెప్పండి దయచేసి. ఈరోజు కంటెంట్లోకి వెళ్ళిపోదాము. ఇదిగోండి, ఇదంతా తవ్వుతామండి ఈరోజు. మేము ఎక్కువ ఇందంట కూరగాయలు, అలాగే ఆకుకూరలు ఇవన్నీ పండించే గుడ్లు అండి. ఇవి గుడ్డి అంటాం వీటికి, పళ్ళ పొలంలో అయితే కాదు. మీరు చూస్తున్నారు ఇదేమైతే మెట్టు, మెట్లోన ఇంకా ఈ దీంట్లో చూడండి కసక్కమంటదండి. ఇది మొత్తం ఇసుకనేని, ఇదేమి జిగురు అయితే కాదు. అందుకు మనం జామ చెట్టు ఉడిచేటప్పుడు కూడాను కింద మనం జిగురిచ్చాం, చీమల నుంచి మట్టి తెచ్చామండి. ఇక్కడ మనం జిగురు కాదు, అక్కడ నుంచి జిగురు తెచ్చి ఒక నాలుగైదు తట్లు వేసి దానికి మనం కింద రెండు బై రెండు ఇంటూ గొయ్యి తవ్వి దాంట్లో మనం నాలుగు తట్లు వేసి మనము మట్టి వేసుకున్నాం, జిగురు మట్టి. అలాగే ఇది అయితే మాత్రం మొత్తం గుడ్డ అండి. దీంట్లోన కలుపు మొక్కలు అయితే విపరీతం పుడతాయి. ఎలా చూడండి మన కంచి అవతలో చూడండి, అవన్నీ కలుపు ఎలాగ ఉన్నదో. ఇది కలుపు మొక్కలకి తల్లికి తొలుస్తారు అంటారు కదా, ఆ టైప్ అండి ఇది. ఇవైతే మాత్రం ఎట్టి పరిస్థితులు అయితే వదలదు. మనం ఇంకా అలా చేసుకుంటుండమే. కొంచెం తోట పెద్ద అయిందనుకో, సంవత్సరానికి రెండు సార్లు, రెండు సార్లు నుంచి మూడు సార్లు గాపు తీయాలండి. అలాగే రెండు సార్లు గొప్పులు వేస్తే సరిపోద్దండి సంవత్సరానికి. మరి అలాగే కష్టపడాలండి. కష్టపడితే మరి ఫలితం మరి మీరు చూస్తున్నారు. నా కష్టాన్ని అయితే అందరూ చూస్తున్నారు. నా ఛానల్ చూసిన ప్రతి ఒక్కరు ఈ కష్టం చూడమే చూస్తారనే నేను లైక్ చేయమంటున్నాను, అలాగే కామెంట్ చేయమని అంటున్నాను. లైక్ అయితే ఒక ముగ్గురికి కొత్త వాళ్ళకి వెళ్తుంది. అలాగే ఒక కామెంట్కి ఏమొచ్చేసి ఒక ఐదారుగురికి వెళ్తుంది. అందుకే భగవంతుడి దయ వల్ల మీకు నేను కోరుకున్నది ఏంటంటే ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి, ఒక కామెంట్ చేసి దీవించండి అని అంటున్నాను. నేను పొద్దున్న వచ్చేస్తే కుమారేమో పాపకి దిగబెట్టేసి స్కూల్కి దానికి ఆమదాలవలస బస్సు ఎక్కించేసి వస్తుందండి. నేను పొద్దున్నైతే ఖచ్చితంగా రావాలి. వచ్చేసి నేను నేను అలా తవ్వేస్తుంటే ఇగోండి కుమార్ ఏమొచ్చేసి ఇలాగా గడ్డి మన మట్టి నుంచి వేరు చేసి ఇగోండి ఇలాగ కుప్పలు కుప్పలుగా వేసేస్తుంది. అలా దులిపి ఇగోండి అలాగ పెద్ద పెద్ద కుప్పలు వేసేసి ఇవన్నీ కుప్పలే అలాగ వేసేస్తే ఒకసారి మళ్ళీ ఇంకా మనం గట్టుకు మోసేస్తాం. ఇవన్నీ ఇవన్నీ మోసేసి ఒక పక్క పెట్టేస్తే అవే కుళ్ళిపోతాయి. లేక మరి లేట్ అయిపోతుంది. ఇగో మన ఏడంటారు ఎండ కూడా బాగా వచ్చేస్తుంది. అడేలే కుప్పై అలాగే. అవును, అమ్మగారింటికాడ ఏది నా ఏది రాదు ఏది రాదు అన్న గడ్డి దులపడం కూడా రాదేటే?
రాదు రాదు
రాదా? ఏడు చేసేదాన్ని తినేసి ఉండేదానివా ఏంటి?
రాదు, ఏది రాదు. పదండి బావా వెళ్ళిపోదాం. నేనైతే మొత్తం దులిపిస్తాను,
దులిపేసా మొత్తం ఇది పనంతా అయిపోయిందా?
మొత్తం దులిపిస్తాను బావా. అయిపోయి అగో దులిపిస్తాను, మొత్తం అయిపోయింది నాదైతే.
సరే సరేలే వెళ్ళిపోదాం మరి.
టైం అయిపోయింది పద.
ఒంటి గంట అయిపోయిందా?
మరి ఎప్పుడో ఖాళీ ఉన్నప్పుడు చేసుకుందాంలే, ఎప్పుడో తీరుబడి అయినప్పుడు.
అలాగే
పదండి వెళ్ళిపోదాం, మరి టైం అయిపోయింది.
సరేలే మరి పదండి వెళ్ళిపోదాం. అయిపోయింది. ఇదిగోండి చూడండి, అంత గిలిగిచ్చికాయల్లా కనిపిస్తుంది, అంత బాగా కనిపిస్తుంది ఇప్పుడు మొక్కలు. ఎంత చూడండి, అసలు మొక్కలు లేనే లేవు లాగా ఉన్నాయి. అసలు మొక్కలు ఉన్నాయా లేదా అన్నట్టు ఉన్నాయి. ఇక్కడేమో మంచిగా ఉన్నాయి. ఇదే ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి దయచేసి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ నమస్కారం, బాయ్.